అంబేద్కర్ కోనసీమ జిల్లా జనవరి ఇరవై ఐదున మాదిగల ఆత్మీయ కలయిక ఎంఆర్పీఎస్ మరియు ఎంఎస్సి మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించబోయే మాదిగల ఆత్మీయ కలయిక సమయం లేనందున రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఐదున పార్టీలకు అతీతంగా భారీ స్థాయిలో నిర్వహించబోతున్నట్లు ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ మరియు అనుబంధ సంఘాల నాయకులు తెలియజేశారు. దీనిపై జిల్లా కోఆ ఇన్ఛార్జ్ డాన్ సూరి మాదిగ మాట్లాడుతూ జనవరి ఇరవై ఐదున నిర్వహించే మాదిగల ఆత్మీయ కలయికకు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా విచ్చేయుచున్నారని, దీనికి వివిధ రాజకీయ పార్టీల్లో ఉన్న మాదిగ జాతి ప్రజాప్రతినిధులు అందరినీ కలిసి ఆహ్వానించబోతున్నామని తెలియజేశారు. ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు సవరపు భైరవమూర్తి మాదిగ మాట్లాడుతూ ఈ యొక్క సమావేశానికి భారీ స్థాయిలో మాదిగ ప్రజలు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారన్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కార్తీక మాసంలో వివిధ కులాలకు చెందినటువంటి, వివిధ వర్గాలకు చెందినటువంటి ఆయా సామాజిక వర్గాల వారు వన సమారాధన కార్యక్రమం చేసుకుని వారందరూ కూడా వారి యొక్క జాతి సమైక్యతను చాటుకునే కార్యక్రమం మరి ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆనవాయితీగా జరుగుతుంది. దాంట్లో భాగంగా దళితుల్లో ఉన్నటువంటి మేము, మా యొక్క సామాజిక వర్గం, మేము కూడా మా యొక్క జాతి యొక్క సమైక్యతను, జాతి యొక్క ఐక్యతను చాటాలనే ఉద్దేశంతో కార్తీక మాసం పూర్తయినప్పటికీ కూడా క్రిస్మస్ మాసం ప్రారంభమైన సందర్భంలో డిసెంబర్ పదకొండవ తేదీన మాట్లాడు మాట్లాడద్దు డిసెంబర్ పదకొండవ తేదీన అమలాపురం కొంకాపల్లి శ్రీ సత్తమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో మాదిగల ఆత్మీయ కలయికని నిర్వహిస్తున్నాం. ఇది నాలుగవ వార్షికోత్సవం. మాదిగల యొక్క అందరూ కూడా అక్కడ కూడుకుని వారి యొక్క సాధక బాధకాలను చెప్పుకునే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి మాదిగలలో ఉన్నటువంటి వివిధ పార్టీలు ఉన్నటువంటి ఆయా రాజకీయ నాయకుల్ని, పెద్దలని, అదేవిధంగా ఈ ఎంఆర్పిఎస్లో పనిచేసే నాయకుల్ని, ఎంఎస్పిలో పనిచేసే నాయకుల్ని, మరి వీళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. అందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతున్నాం. ప్రధానంగా ఎవరు ఏమనుకున్నా ఆయా సామాజిక వర్గాలు రాజకీయ ప్రాధాన్యత కోరుతున్నారు. రాజకీయ ప్రాధాన్యత కోరే సమయంలో మా సామాజిక వర్గం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ రిజర్వ్ స్థానాల్లో ప్రధానమైనటువంటి పార్టీలు మా యొక్క మాదిగల్ని కూడా గుర్తించి చట్టసభలకు పంపాలనే డిమాండ్.